మానవతా మార్గంలో నిలిచిన చీదేళ్ల శ్రీనివాస్ కుటుంబం. మనిషి పుట్టినరోజు అనేది తనకోసం ఆనందించుకోవడానికి మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడే రీతిలో జరుపుకోవాలన్న ఆలోచన ఎంతో అరుదు. అలాంటి అరుదైన ఆలోచనను కార్యరూపం దాల్చిన సద్గుణవంతులు చీదేళ్ల శ్రీనివాస్, సుమలత దంపతులు. వీరి కుమారుడు శ్రీ శశాంక్ పుట్టినరోజు సందర్భంగా కడుపునిండా భోజనం పెట్టాలి అన్న ఉన్నతమైన సంకల్పంతో divyang rakshak foundation ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషం. ఈ కార్యక్రమంలో భాగంగా పొదిలి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న నిరుపేదలు, అన్నం కోసం ఎదురుచూస్తున్న ఆకలితో ఉన్నవారు, అలాగే శ్రీపతి నగర్లో నివసిస్తున్న దివ్యాంగులు, పేద కుటుంబాలకు రుచికరమైన, కడుపు నిండిన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం అనేది మనిషికి ప్రాథమిక అవసరం. ఆకలితో బాధపడుతున్న వారికి ఆహారం అందించడం కంటే గొప్ప దానం మరొకటి లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నదానం మహాదానం అని పూర్వం నుంచి చెప్పడం వెనుక ఇదే గొప్పతనం ఉంది. ఈ కుటుంబం చేసిన సేవ మనందరికీ ఒక స్ఫూర్తి. పుట్టినరోజు వేడుకలను విలాసవంతంగా కాకుండా సమాజానికి ఉపయోగపడే రీతిలో మార్చి చూపారు. శశాంక్ చిన్న వయసులోనే ఇలాంటి మానవతా విలువలను అవలంబించడం వెనుక ఆయన తల్లిదండ్రులైన శ్రీనివాసరావు, సుమలత దంపతుల సద్గుణాలు నిలుస్తాయి. వీరి కుటుంబం చూపిస్తున్న మానవత్వం ఇతరులకు కూడా ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. ప్రస్తుతం సమాజంలో వ్యక్తిగత కోరికలు, స్వార్థం ఎక్కువవుతున్న తరుణంలో సీదేళ్ల కుటుంబం చూపిస్తున్న ఈ ఉదారత ఎంతో అరుదైనది. ఈ భోజనాన్ని స్వీకరించిన ప్రతి ఒక్కరి హృదయపూర్వక ఆశీర్వాదాలు శశాంక్ జీవితానికి అద్భుతమైన భవిష్యత్తు తెచ్చిపెడతాయి. సేవ చేసే మనసున్న వారే నిజమైన మహానుభావులు. తమ కుమారుడి పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు కడుపునిండా భోజనం పెట్టాలన్న ఆలోచన, దాన్ని అమలు చేసిన సీదేళ్ల కుటుంబం నిజంగా సమాజానికి ఒక ఆదర్శం. ఇటువంటి మానవతా సేవలు కొనసాగుతూ మరెందరికో స్ఫూర్తినిచ్చేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శశాంక్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మానవతా మార్గంలో నిలిచిన చీదేళ్ల శ్రీనివాస్ కుటుంబం. మనిషి పుట్టినరోజు అనేది తనకోసం ఆనందించుకోవడానికి మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడే రీతిలో జరుపుకోవాలన్న ఆలోచన ఎంతో అరుదు. అలాంటి అరుదైన ఆలోచనను కార్యరూపం దాల్చిన సద్గుణవంతులు చీదేళ్ల శ్రీనివాస్, సుమలత దంపతులు. వీరి కుమారుడు శ్రీ శశాంక్ పుట్టినరోజు సందర్భంగా కడుపునిండా భోజనం పెట్టాలి అన్న ఉన్నతమైన సంకల్పంతో divyang rakshak foundation ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషం. ఈ కార్యక్రమంలో భాగంగా పొదిలి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న నిరుపేదలు, అన్నం కోసం ఎదురుచూస్తున్న ఆకలితో ఉన్నవారు, అలాగే శ్రీపతి నగర్లో నివసిస్తున్న దివ్యాంగులు, పేద కుటుంబాలకు రుచికరమైన, కడుపు నిండిన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం అనేది మనిషికి ప్రాథమిక అవసరం. ఆకలితో బాధపడుతున్న వారికి ఆహారం అందించడం కంటే గొప్ప దానం మరొకటి లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అన్నదానం మహాదానం అని పూర్వం నుంచి చెప్పడం వెనుక ఇదే.